నమస్కారం. ముఖ్యంగా రాష్ట్రంలో మెడికల్ కాలేజ్ మీద ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి ఉండే విషయం అందరికి తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి ఒక దీంతో పెట్టినాడు ఆయన. ఎందుకంటే పాదయాత్ర చేసినప్పుడు ఎవరెవరైతే పేద కుటుంబాలు ఉంటాయో, ఎవరెవరైతే చదవగలుగుతారో, ఎవరెవరైతే వాళ్ళ కోరికలు ఉంటాయో, ఎంబీబీఎస్ చేయాలని కోరికలు ఉంటాయో వాళ్ళందరికీ కూడా ఎలాంటి సమస్య లేకోకుండా ఉండేదానికి రాష్ట్రంలో గతంలో పన్నెండు మెడికల్ కాలేజ్ చేస్తే ఒకే ఈ ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజ్ పర్మిషన్ తీసుకొని దాదాపుగా ఏడు స్టార్ట్ అయినాయి, ఇంకా పది మిగిలిపోయినాయి. ఆ పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఎందుకంటే అన్ని విధాలుగా పేద కుటుంబాల కోసమే, పేద బడుగు బలహీన వర్గాల కోసమే ఈ కార్యక్రమాన్ని పెట్టిండేదని అందరికీ తెలుసు. అయినా ఇప్పుడు ఏం చేస్తానంటే జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ ఎక్కడ పేరు వస్తుందో, మళ్ళీ ఇవన్నీ కంప్లీట్ అయినాయంటే జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకుంటారు ప్రజలు అనే విషయంలో ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఒక ఆలోచన చేసి ఈరోజు ప్రైవేట్ పరంగా చేయాలని చెప్పేసి చూడడం జరుగుతూ ఉంది. అనేది ఏమంటే ఇప్పుడు ఈ రోజు పేదల కోసం పట్టిన ఈ మెడికల్ కాలేజ్ని పేదల వైద్యపరంగా అన్ని విధాలుగా అందుబాటులో ఉండే దానికి మన Adoni లో కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతే ఆయన కూడా స్పందించి ఇమ్మీడియట్ గా మనం శాంక్షన్ చేసినాడు Adoni. మళ్ళీ ఈ పరిస్థితుల్లో ఎవరైతే ఇక్కడ ఎక్కడైతే బాగుంటుందని చెప్పేసి ఆలోచన చేసి ఎమ్మిగనూరు రోడ్ బాగుంటుందో, హాస్పిటల్ రోడ్ బాగుంటుందో, ఆలూరు రోడ్ బాగుంటుందో అని చెప్పేసి ఆలోచన చేసి చివరికి ఎమ్మిగనూరు రోడ్లు అయితే బాగుంటుందని చెప్పేసి ఆలోచన చేసి ఆయన ఆదేశాలు ఇస్తున్నాడు. కాబట్టి ఇక్కడే ల్యాండ్ ని మనము పర్చేస్ చేసి ప్రభుత్వం ద్వారా ఇక్కడ రైతులంతా బాధపడినారు ఇచ్చినప్పుడు, అయినా మంచి రేటే ఇప్పిస్తున్నాం రైతులంతా కూడా. మళ్ళీ వాళ్ళు ఇట్లా వస్తా ఉంది, మీరు కూడా సహకరించాలా మెడికల్ కాలేజ్ కంటే అందరూ కూడా సహకరించారు. రైతులు దాదాపు అరవై ఎకరాలు తీసుకున్నారు. ఈ పరిస్థితిలో నిర్మాణం కూడా దాదాపు fifty five fifty sixty percent complete అయిపోయింది. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా మెడికల్ కాలేజ్ గురించి కానీ చంద్రబాబు నాయుడు ఎప్పుడు పట్టించుకోలే. ఎందుకంటే ఇప్పుడు ఉండే పరిస్థితిలో మన ఏబిఎన్ లో చూసినప్పుడు ఏమైందంటే ఎక్కడో కొంచెం చూపించేసి ఇంకా ఇక్కడ ఏం పెద్దగా స్ట్రక్చర్ లేదు, ఏమీ లేదు అని చెప్పేసి ఏబిఎన్ వాళ్ళు అబద్ధాలు చెప్పేసి వాళ్ళ అలవాటు కాబట్టి మనం ఏం చేయలేం దాన్ని. ప్రజలు తెలుసు ఎంతవరకు జరుగుతుందా ఉంది, పక్కన పల్లెల వాళ్ళకి ప్రజలకి అందరు తెలుసు. ఇప్పుడు ఆలూరు, ఎమ్మిగనూరు, పత్తికొండ, మంత్రాలయం, Adoni సంబంధించిన పేదలందరూ కూడా వైద్యం అందేదానికి ఇక్కడ ఏర్పాటు చేసిన విషయం కూడా బాగా తెలుసు. ఎందుకంటే ఇక్కడి నుంచి కర్నూలు పోవాలా, అక్కడ ఎవరు పట్టించుకోరు. మళ్ళా మా ద్వారా ఏదైనా ఉన్నా కూడా తెలిసిన ఉంటే మాకు ఫోన్ చేస్తారు, మేము కూడా వాళ్ళు చెప్పేసి వాళ్ళకి ఏదో వైద్యపరంగా ఫోన్లు చేస్తూ ఉంటాం, చెప్తా ఉంటాం.
అది జరిగిపోతా ఉంటది. అట్లా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో అంత దూరం పోలేరు కాబట్టి పేదవానికి ఒక సహకారం ఇయ్యాల వైద్యపరంగా అని చెప్పేసి ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేసిన విషయం ప్రతి వారికి తెలుసు. నేను అనేది ఏమంటే ఇది పార్టీలు కాదు ఇంపార్టెంట్. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీనా, తెలుగుదేశం పార్టీనా, కమ్యూనిస్ట్ పార్టీనా, భారతీయ జనతా పార్టీ పార్టీ కాదు చూడాల్సి ఉండేది. వైద్యపరంగా ప్రతి పేదవారికి సహకారం అంతది కాబట్టి అందరూ ఉద్యమించాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే కూటమిలో ఉన్నాంలే, కూటమిలో ఉంటే ప్రైవేట్ పరం చేసినా మేమేం మాట్లాడడం లేని పరిస్థితి రాలేదు. ఎందుకంటే నిజమైన పేదల పక్షాన్ని ఉంటే వాళ్ళు వచ్చి దీని మీద ప్రత్యేకమైన అందరు కలిసికట్టుగా ప్రత్యేకంగా మనం ధర్నాలు చేసి ఈ ప్రైవేట్ పరం చేయకోకుండా ఆపేదానికి మనం అన్ని విధాలుగా కృషి చేయాలి. ఎవరికి ఏమ ఏదున్నా కూడా వైద్యపరంగా పేదోళ్ళు ఎంత బాధపడతా ఉన్నారో ఇప్పుడు చూస్తా ఉన్నాం మేము. ప్రైవేట్ హాస్పిటల్ నిండిపోతా ఉన్నాయి, డబ్బు ఖర్చు పెట్టలేక వస్తా ఉన్నారు. ఆరోగ్యశ్రీ కూడా సరిగా వాళ్ళకి అర్థం కాక ఎక్కడ వైద్యం చేయించుకోవాలో కూడా తెలియదు. గతంలో మాదిరి ఇప్పుడు లేదు. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి గారు పేదల పట్ల ఆలోచన చేసి ఆరోగ్యశ్రీ పరంగా రాజశేఖర రెడ్డి గారు పెట్టిన కార్యక్రమానికి ఆ రోజులో రెండు లక్షలు ఉంటే ఈ రోజు ఇరవై ఐదు లక్షలు ఒక కుటుంబానికి ఆరోగ్యశ్రీలో ఇరవై ఐదు లక్షల రూపాయలు కూడా పెట్టిన ఖర్చు వరకు ఎంత ఇరవై ఐదు వేల లక్షలు ఖర్చు పెట్టాలని చెప్పేసి చెప్పడం జరిగిన పరిస్థితి కూడా ఉంది. ఈ విషయము అందరికీ తెలుసు. నిన్న కొంతమంది టీడీపీ వాళ్ళు నేను విన్నది ఏమంటే, నిన్న ఎప్పుడో మాజీ ఎమ్మెల్యే దగ్గర పోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిండేది మర్చిపోయేటట్లు చేస్తూ చంద్రబాబు నాయుడు ఇరవై ఐదు లక్షలు ఇచ్చినాడు ఆరోగ్యశ్రీలో, ఎంత పెద్ద పని చేశా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అదే మనకి మనకు తేడా ఏమంటే మనం చేసినా కూడా ప్రచారం చేసుకోలే, వాళ్ళు పెద్ద ప్రచారం చేసుకుంటారు. మనం ఇచ్చిండే దాన్ని వాళ్ళు చెప్పుకుంటూ దాన్ని ప్రచారం చేసుకుంటారు. అంటే వాళ్ళ ప్రచారంలో చాలా ముందుంటారు టీడీపీ వాళ్ళు. ఎన్ని కార్యక్రమాలు చేసినా అంటే అభివృద్ధి అనేది లేదని చెప్పేసి బాగా ప్రచారం చేశారు. అభివృద్ధి అనేది ఎవరు కనపడలే. ఎందుకంటే ఆ తెలుగుదేశం పార్టీలు ప్రచారం చేసినారు కాబట్టి అదే అనుకుని ఆలోచన చేస్తాను. ఎందుకు అభివృద్ధి జరగలే రాష్ట్రంలో? నాడు నేడు కింద స్కూళ్ళు బాగానే, నాడు నేడు కింద హాస్పిటల్ బాగానాయి, మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినారు, మన Adoni పరంగా బైపాస్ రోడ్ తీసుకొచ్చినాం, డిగ్రీ కాలేజ్ ఇచ్చినాడు, రాష్ట్రంలో హార్బర్స్ మన ఫిషింగ్ హార్బర్స్ వేసినాడు. ఏది ఏది చేయలేదు చెప్పండి. ఏదైనా కానీ ఎన్నో రకాలుగా దాదాపు పదమూడు లక్షల కోట్లతో ఆ రోజుల్లో వైజాగ్ లో సమ్మిట్ ఏర్పాటు చేసి దాని ద్వారా కూడా లక్షల కోట్లు తీసుకొచ్చి అభివృద్ధి చేయాలని చెప్పేసి ఇండస్ట్రీస్ రావాలని చెప్పేసి ఉద్దేశంతో ఆయన చేసిన కష్టపడింది అందరికీ తెలుసు. మళ్ళీ అయినా అధికారంలోకి రాలేకపోవడమే ఒక కారణం. ఇది ఎప్పుడైతే అధికారాన్ని కోల్పోయినామో ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి అన్ని విధాలుగా వాళ్ళు అనుకూలంగా వచ్చే ఏదైతే చేయగలుగుతారో అవన్నీ చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే దాదాపుగా ఇప్పటికే రెండు లక్షల కోట్లు ఖర్చు పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలనలో మూడు లక్షల కోట్లు అప్పు తెస్తే రెండేళ్లు కూడా కాలే. ఇప్పుడు ఇంకా రెండేళ్లలోనే రెండు లక్షల కోట్లు అప్పు తెచ్చి ఎవరు కూడా స్కీములు సక్రమంగా ఇవ్వకుండా అన్ని ఇచ్చేసామని చెప్పేసి వాళ్ళు చెప్పుకోవడం జరుగుతా ఉంది. వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళు చెప్పుకుంటా ఉంటారు. ఏదో కొంతమందికి ఇచ్చేసి అంతా ఇచ్చేసామని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. దీన్ని వాళ్ళు బాగా ప్రచారం చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే మరిపించే దాంట్లో.